మైబాద్ జిల్లా నెల్లికుదురు మండలం మేచిరాజుపల్లి వద్ద నెల్లికుదురు ఎస్ఐ సిబ్బందితో కలిసి పెట్రోలింగ్ చేస్తుండగా ఒక అశోక్ లేలాండ్ వెహికల్ వేగంగా అనుమానాస్పదంగా వెళ్తుంటే వాహనాన్ని ఆపి తనిఖీ చేసి విచారించగా 50 వడ్ల బస్తాలు ఉన్నాయి. ఇవి ఎక్కడివి అని అడగగా డ్రైవర్ పేరు హలావత్ సాగర్, కొత్తూరు జీపీ, రాయపర్తి మండలం. అతను కేసముద్రం మార్కెట్లో రాము మరియు నెహ్రూ అనే వ్యక్తులకు అమ్ముతున్నట్లు చెప్పారు. వారిని పూర్తిగా విచారించగా మైబాద్ జిల్లాలో మేచిరాజుపల్లి 50, తొర్రూరు వారిని పూర్తిగా విచారించగా మైబాద్ జిల్లాలో మేచిరాజుపల్లి 50, తొర్రూరు 30, పూసలపల్లి 30, ఇనుగుర్తి 20 బస్తాలు, మొత్తం 4 దొంగతనాలు మరియు వరంగల్లో రాయపర్తిలో 104 బస్తాలు, నెక్కొండలో 75 బస్తాలు, పర్వతగిరిలో 30, మొత్తంగా 354 బస్తాలు కేసముద్రంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. 8 మంది పైన కేసు నమోదు చేయడం జరిగింది. కొన్నవారి పేర్లు బానోత్ నెహ్రూ, బానోత్ రాము, కేసముద్రం. దొంగతనం చేసిన వారు సాగర్ సన్నాఫ్ బాషా, కొత్తూరు బీపీ, రాయపర్తి మరియు 5గురు మైనర్లు.
మొత్తం వరంగల్ మరియు మహబూబాబాద్ జిల్లాలో మొత్తం 11 దొంగతనాలు చేసినామని చెప్పి వారి వివరాలు చెప్పారు. దాంట్లో 50 బస్తాలు స్వాధీనం చేసుకొని బానోత్ నెహ్రూ మరియు రాము దగ్గర కేసముద్రం వెళ్ళి అక్కడికి వెళ్ళి వాళ్ళని విచారించగా వారు కూడా వాళ్ళు ఒప్పుకొని వీళ్ళు దొంగతనం తీసుకొచ్చి మాకు ఈ వడ్లన్నీ అమ్మారని చెప్పారు. ఆ వడ్లు అన్నీ ఇక్కడనే మేము స్టాక్ చేసి పెట్టినామని చెప్పి మొత్తం 309 బస్తాలు వాళ్ళ దగ్గర ఉన్న బస్తాలు మరియు మాకు చూపించడం జరిగింది. వాటిని పంచుల సమక్షంలో సీజ్ చేసి స్వాధీనపరచుకోవడం జరిగింది. మొత్తం దీంట్లో 8 మంది పైన కేసు నమోదు చేస్తున్నాం.